Hello friends, welcome to vijayawadasarees9351 YouTube channel from Vijayawada. Friends, ఈరోజు వీడియోలో అయితే హెవీ క్వాలిటీ శారీస్తో మీ ముందుకు వచ్చానండి. శారీస్ చూసుకుంటే కనుక మంచి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి ఇవి. అలానే మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయండి. అలా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే కూడా మీరు వీడియో అనేది చూడడం వల్ల శారీస్ని వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు చూడబోయే కలెక్షన్ అయితే మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది అంతాను. ఇప్పుడు నేను డ్రేప్ చేశాను కదండి, ఇది రాణి పింక్ కలర్ శారీ. శారీ అంతా కూడా ఈ విధంగాను సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. ఇది అంతా స్టిచ్డే. అలానే శారీకి సాటిన్ జరీ బార్డర్ అయితే వచ్చింది ఈ విధంగాను. టాప్ అండ్ బాటంలో వస్తుందండి. బోత్ సైడ్స్ కూడా ఈ విధంగా సాటిన్ జరీ బార్డర్ అయితే వచ్చింది. మంచి ప్యూర్ క్వాలిటీ అండి ఇవి, ప్యూర్ జార్జెట్ శారీ. పళ్ళు అయితే ఏం లేదండి, ఈ విధంగా వస్తుంది పళ్ళుకి. శారీ అంతా కూడా ఇదే విధంగా స్టిచ్డ్ సీక్వెన్స్ వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది మొత్తము కూడాను. బ్లౌజ్ చూసుకుంటే కనుక మంచి contrast bottle green colour blouse అయితే వచ్చింది. సీక్వెన్స్ బ్లౌజేనండి. ఇవి ప్యూర్ అండి, ప్యూర్ జార్జెట్. మంచి పార్టీ వేర్ అండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇది. శారీస్ అన్ని కూడా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ ఆపోజిట్ అండి. ఇప్పుడు నేను వేర్ చేసిన దానికి ఆపోజిట్ కలర్, మంచి బాటిల్ గ్రీన్ కలర్ ఈ విధంగా ఉంటుందండి శారీ. చక్కగా కాంట్రాస్ట్ రాణి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సాటిన్ జరీ బోర్డర్ అండి ఈ విధంగా. శారీస్ అయితే కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ప్రీ పేమెంట్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి. శారీ లుక్ ఈ విధంగా ఉంటుందండి. నెక్స్ట్ శారీ అండి, ఇది క్లాసిక్ కలర్ అండి, ఈ విధంగా అయితే ఉంటుంది. పార్టీ వేర్ శారీస్ అండి ఇవి. ఏవైనా ఫంక్షన్స్కి అయితే నైట్ టైం బాగుంటాయి. అండ్ బ్లౌజ్ పోర్షన్ చూసుకుంటే కనుక బాటిల్ గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి కాంట్రాస్ట్లో ఈ విధంగాను. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కు సెండ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9391751151 అండి. మంచి పీచ్ కలర్ శారీ అండి. నేను డ్రేప్ చేసింది రాణి పింక్ కలర్ అండి. ఇదైతే పీచ్ కలరు. ఈ కలర్ అయితే ఇంకా బాగుంది.
అండ్ బ్లౌజ్ చూసుకుంటే కనుక కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చిందండి ఈ విధంగాను. వేర్ చేసినప్పుడు అయితే మంచి అఫీషియల్ లుక్లో అయితే ఉంటాయి ఇవి. నెక్స్ట్ శారీ అయితే మంచి మెరూన్ కలర్ అండి. ఇది సింపుల్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడాను. లైట్ వెయిట్గా ఉన్నాయండి, వేర్ చేయడానికి అయితే కంఫర్టబుల్గాను హెవీ లుక్లో కనిపిస్తున్నాయి. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కనుక కాంట్రాస్ట్ బ్లౌజేనండి. ఇలా bottle green colour contrast blouse. మీకు వీటిలో ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేయండి. అలానే మీ కంప్లీట్ అడ్రస్ అనేది కూడా మెన్షన్ చేయండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత 5 to 7 working డేస్లో అయితే మీకు రీచ్ అవుతుంది. మీకు రీచ్ అయ్యాక శారీని అన్బాక్సింగ్ వీడియో అనేది తీసి ఉంచుకోండి.